మాజీ మంత్రి మల్లారెడ్డి మరోసారి హాట్ కామెంట్స్ చేశారు. మేడ్చల్ జిల్లాలోని కుత్బుల్లాపూర్ సెగ్మెంట్ లో జరిగిన బీఆర్ఎస్ Deeksha Divas కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన డిసెంబర్ 9న మేడ్చల్ సెగ్మెంట్ లోను తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తామని, KTR చీఫ్ గెస్ట్ గా రానున్నారు, భారీగా కార్యకర్తలు తరలి రావాలని చెప్పి ఆయన కోరారు. అయితే డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని సెక్రటేరియట్ లో రేవంత్ సర్కార్ ఏర్పాటు చేయనున్న సంగతి తెలిసిందే. దీని కౌంటర్ గా మల్లారెడ్డి కామెంట్స్ చేసినట్లుగా తెలుస్తుంది. ఏదైతే మల్లారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నాడో మేడ్చల్ సెగ్మెంట్ లో డిసెంబర్ 9న తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తున్నామని KTR చీఫ్ గెస్ట్ గా వస్తున్నట్లు మల్లారెడ్డి చెప్పుకొచ్చారు.
మా మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా నమస్కారం. మీరు ఇంకొకటి, అందరి అలా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా Deeksha Divas చేస్తుంది. మనం దీనికి తోడు ఈ దీక్ష చేస్తేనే 9 తారీఖు అలాట్మెంట్ వచ్చింది, మనకు అనౌన్స్మెంట్ వచ్చింది. మళ్ళా 9 తారీఖు మనం ఇక్కడనే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టుకొని పెద్ద ఎత్తున విజయోత్సవం చేయబోతున్నాము. 9 తారీఖు ఎవరు వస్తున్నారు? మన యువ నాయకుడు KTR. ఆయన 20,000 మంది ఉండాలి మొత్తం. ఇవాళ వచ్చిన వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు 10-10 మందిని తోలుకొని రావాలి. 20,000 మందితో ఈడనే సభ అన్ని రకాలు కూడా ఉంటాయి. తప్పకుండా ఇలా రావాలి. మన KTR వస్తున్నాడు. మొత్తం పార్టీ తెలంగాణ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాష్ట్రపతులు ప్రతి ఒక్కరు కూడా మన జిల్లాకు వస్తున్నారు. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి. పెద్ద ఎత్తున సభ కూడా జయప్రదం చేయాలి. ఏది ఏమైనా సారి అలా కొన ప్రాణం దాకా మన KCR సార్, KCR కొన ప్రాణం దాకా కొట్లాడి ప్రాణం పోయేదాకా కూడా పోయింది అనుకున్నాడు ఆయన. పోతే మరి సరే అన్నాడు. తెలంగాణ సాధించాలనుకున్నాడు, సాధించిండు. అదే మాదిరిగా భారతదేశంలోనే 10 సంవత్సరాలు సీఎంగా ఉండి ఒక ఆదర్శ రాష్ట్రంగా తీసుకొచ్చిన ఘనత కూడా మన KCR గారు. 29 రాష్ట్రాలల్లో ఏ రాష్ట్రం చూసినా ప్రతి ఒక్క సీఎం కూడా మన తెలంగాణ దిక్కే చూస్తున్నాడు. అరే ఆ KCR ఎట్లా చేస్తున్నాడు, అభివృద్ధి ఏంది, ఆ పంటలేంది, ఆ వాటర్ ఏంది, 44,000 చెరువులు డెవలప్మెంట్ ఏంది, రోడ్ల పడతా ఎన్ని ఒడ్ల కుప్పలు, ఎక్కడ చూసినా ఒడ్ల రాసులే.